Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము అపోస్తుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండో తిమోతి పత్రికలో 3వ అధ్యాయము 2వ వచనము, ఈ అంచె దినాలలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునము. ఎలాగనగా మనుషులు తల్లిదండ్రులకు అవిధేయులు. రెండోది మనము మాట్లాడుకున్నటువంటి మాట స్వార్థప్రియులు. స్వార్థప్రియులు నెంబర్ 1 స్వార్థప్రియుల గురించి మాట్లాడాం, ధనాపేక్షల గురించి మాట్లాడాం, బెంకములాడువారు అనే దాని గురించి మాట్లాడాం, అహంకారుల గురించి మాట్లాడాం, దోషకుల గురించి మాట్లాడాం. ఈరోజు తల్లిదండ్రులకు అవిధేయులు. ఈ చివరి దినాలలో ఈ మనస్తత్వం కలిగిన వారు ఉంటారని ప్రభు అపోస్తుడైన పౌలు చేత వ్రాయించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాలలో తల్లిదండ్రుల మధ్య బిడ్డల మధ్య సరైన సత్సంబంధాలు ఉంటల్ల. కుటుంబాలలో తల్లిదండ్రుల మధ్య బిడ్డల మధ్య గొడవలు, ఘర్షణలు నిత్యము కనబడుతూనే ఉన్నాయి. పెద్దలు తమది ఎల్లకాలము పైచేయిగా ఉండాలి అంటారు. అలాగే తల్లిదండ్రులాగానే బిడ్డలు కూడా తమ మొండి పట్టుదలను విడిచిపెట్టడం లేదు. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని పెద్దలు చెప్పినట్లు ఒకరిపై ఒకరు పై చెయ్యి సాధించాలని చూస్తున్నారు. ఏదేమైనా వాక్యానికి భిన్నంగా ప్రవర్తించడానికి వీల్లేదు కదా. వారిని ప్రేమించాలి, గౌరవించాలి. అంచె దినాల్లో అవిధేయులు ఉంటారని పౌలు గారు ముందే వ్రాస్తూ ఉన్నాడు. మొదటగా పిల్లలు చాలా అక్రమస్తులు. అక్రమస్తులు అనగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మొదటి సమూయేలు గ్రంథంలో 2:24లో, నా కుమారులారా ఇలాగు చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు, యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. అనగా మొదటి పిల్లలు అతిక్రమాలు, అనగా క్రమము లేకుండా జీవిస్తున్నారు. అక్రమస్తులు అనగా క్రమము తప్పి దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. 98 ఏండ్ల ఏలి, ఇద్దరు కుమారులు ఉన్నారు ఆయనకి, హోప్ని పిన్హోసులు. ఏలి అనే ఆయన యాజకుడు, ఆయనకి ఇద్దరు కుమారులు హోప్ని పిన్హోస్. యెహోవాకు యాజకులుగా ఉన్నారు.
ఏలీ కుమారులు యెహోవాని ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులయ్యుండిరి. ఎవరైనా బలిపశువును గనక తీసుకొస్తే ఆ క్రొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి యాజకునికి వడ్డించడానికి మాంసమిమ్ము అని దౌర్జన్యంగా లాక్కునేవాళ్ళు. సహజంగా దేవునికి బలి ఇవ్వడానికి భక్తులు వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు దేవునికి బలిచ్చిన తర్వాత యాజకుడికి దానిలో భాగం ఉంటుంది. కానీ ఏలీ కొడుకులు ఎంత దుర్మార్గులంటే దేవుడికి ఇవ్వకుండానే మా వంతు మాకు ఇచ్చేసాయి అని దేవాలయము గుడారము ద్వారం దగ్గర సేవ చేయడానికి వచ్చిన స్త్రీలతో పాపం చేయడం, ఈ భయంకరమైన చెడ్డ కార్యాలు వారు చేశారు. అయితే యెహోవా వారిని చంపదలిచి ఉండెను కనుక వారు తమ తండ్రికు మొర వెనకపోయిరి అని బైబిల్లో మనం చూస్తాం. సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించెను. పెద్దవాడు యోవేలు, రెండోవాడు అబియా. అయితే వీరు తండ్రి ప్రవర్తనను అనుసరించలేదు. వీరు ఎలాంటి వారు అంటే ధనాపేక్షలు, లంచాలు పుచ్చుకునేవారు, న్యాయము త్రిప్పివేసేవారు. అందువలన ఇశ్రాయేలీయులు సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజు కావాలి అని సమూయేలు మీదకి ఒత్తిడి తీసుకొచ్చారు. గమనించారా? ఏలీ మంచి సేవ చేశాడు. ఏలీ కొడుకులు ఇద్దరు హోప్ని పిన్హోసు వచ్చిన వారితో మర్యాదగా జీవించలేదు కదా. దేవునికి ఇవ్వవలసిన ఆ బలిని, శ్రేష్టమైన అర్పణని వీళ్ళు తినేశాక, వీళ్ళకి ఇష్టమైన పార్ట్స్ తీసుకున్నాక ఆ బలి పశువులో మిగిలినవి దేవుడికి ఇచ్చేవాళ్ళట. తండ్రి మంచిగా జీవించాడు, మంచి సేవ చేశాడు. కానీ ఇద్దరు కొడుకులు అలా చెడిపోయారు. ఇక రెండోదిగా సమూయేలు. సమూయేలు ఎంత బ్రహ్మాండమైన సేవ చేశాడు. వారిద్దరు కొడుకులు. అందుకే మార్పు లేకుండా సేవలోకి ఎప్పుడు తీసుకురాకూడదు. బలవంతం మీద మనకు సంఘం ఉంది కదా, ఈ సంఘమును మన పిల్లలకి ఆస్తిగా ఇవ్వాలి అని మార్పు లేని కొడుకును తీసుకొచ్చి చాలాసార్లు తప్పు చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళలో మార్పు లేకపోతే వారికి ఎంత మాత్రం కూడా బాధ్యతలు అప్పగించకూడదు. కానీ చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే, వాళ్ళు ఇవాళ కాకపోతే రేపైనా మారుతారులే అన్నట్లుగా లాక్కొచ్చేస్తే ఏలీ కొడుకులులాగా లేక సమూయేలు కొడుకులాగా ధనాపేక్షతో లేక లంచాలు తీసుకునే వాళ్ళుగా న్యాయాన్ని త్రిప్పివేసేవారుగా ఉంటారు. కనుక వాళ్ళని ఆ ఫీల్డ్లోకి తీసుకురాకుండా ఉంటే బాగుండేది. సమూయేలు, ఏలీ తీసుకురాకపోతే బాగుండేదేమో అనిపిస్తుంది. ఆ ప్లేసులు ఎవరో దేవుడు ఎవరో ఒకరిని సిద్ధపరుస్తాడు కదా.
కనుక ఈ విధంగా దుర్మార్గంగా ప్రవర్తించడానికి అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను అనే మాటలు ఎవరి గురించి రాయబడ్డాయంటే, అతల్య, ఉమ్రీ కుమార్తె అయిన అతల్య అను తల్లి తన బిడ్డ దుర్మార్గంగా ప్రవర్తించడానికి నేర్పించిందట. అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు. అతని ఆలోచనకర్తలు అతని నాశనమునకు కారకులైరి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి భయంకరమైన మనస్తత్వం గలవారే రేపు అంచె దినాలలో ఇలాంటి మనస్తత్వం కలిగిన వారు, తల్లిదండ్రులకు అవిధేయులు, తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసేవాళ్ళు, అక్రమముగా జీవించేవాళ్ళు, అన్యాయంగా జీవించేవారు, అవిధేయులుగా జీవించేవారు. కనుక ఈ వాతావరణాలు సమాజంలో ఈరోజు మనం చూస్తున్నాం. తల్లిదండ్రులను కొట్టేవారు, తల్లిదండ్రులను బయటికి లాగేవాళ్ళు, తల్లిదండ్రులకు ముద్దు పెట్టకుండా మరి వృద్ధాశ్రమాల్లో చేర్చేవారు, నోటికి ఎంత వస్తే అంత తల్లిదండ్రులు మాట్లాడేవాళ్ళు. ఈరోజు చూడండి, ఇవన్నీ కూడా రాకడి దినాలు కాదంటారా? మరి ఇవన్నీ చివరి దినాలు కాదంటారా? ఎంత విపరీతమైనటువంటి పాపం కనబడుతుంది. కనుక అంచె దినాలలో చాలామంది తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉంటారు అనే మాట ఆనాడు చెప్పిన మాట అక్షరాల ఈనాడు నెరవేరుతుంది. ఈ మాటల్ని రేపు మార్నింగ్ కూడా నేను కంటిన్యూషన్ చేస్తాను. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు స్తోత్రం. ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడిన మాటలు, తల్లిదండ్రులకు అవిధేయులు, ఏలీ కొడుకులు నిజంగా వచ్చిన వారితో పాపం చేయటం, దేవునికి ఇవ్వవలసినవి కూడా వారు లాగేసుకోవటం. అలాగే సమూయేలు బ్రహ్మాండమైన సేవ చేశాడు, వారి పిల్లలు లంచాలు తీసుకోవటం, ధనాపేక్ష, న్యాయము చక్కగా ఉన్న దాన్ని త్రిప్పివేయటం, వారు అలాగైపోయారు. అందుకే ఇశ్రాయేలీలు ఇష్టపడక ఇంకా మాకు న్యాయాధిపతులు వద్దు, మాకు రాజు కావాలి అని అడగగా ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజు సౌలును మీరు ఇచ్చారు. కారణం, సౌలు రావడానికి గల కారణము సమూయేలు కొడుకులు, ఏలీ కొడుకులు ప్రవర్తనలు బాగోలేదు. ఈరోజు అవిధేయులైనటువంటి పిల్లలు కనబడుతున్నారు. ఆనాడు బాప్టిజం ఇచ్చే యోహాను పుట్టు గురించి మీరు ఒక మాట మాట్లాడారు. అవిధేయులైనటువంటి వారిని తల్లిదండ్రుల వైపు, తల్లిదండ్రులని పిల్లల వైపు త్రిప్పడానికి యోహాను పుట్టాడు అని చెప్పారు.
కనుక ఎవరైనా అవిధేయులు కనుక ఉన్నట్లయితే పిల్లలు వాళ్ళని దర్శించండి, వాళ్ళతో మాట్లాడండి. విధేయత కలిగిన వారిగా వారు ప్రభువా జీవించడానికి కృప దయచేయండి. తల్లిదండ్రుల మీద ఎవరైతే తిరుగుబాటు చేస్తున్నారు, తల్లిదండ్రులను చూడక ఎంత మాట పడితే అంత మాట మాట్లాడే వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులను కొట్టేవారు ఉన్నారు. కనుక అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని మాట్లాడి వాళ్ళలో మార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయకాలమందు ప్రపంచమంతా జరుగుతున్న ఆరాధనలన్నీ కూడా మీ మహిమార్థంగా ప్రజలకు దీవెనకరంగా జరిగించండి. మీ సన్నిధికి వచ్చున్న బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా అనేకమైన మేలులు దీవెనలు పొందుకోవడానికి కృప దయచేయండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా దీవించి మంచి ఆయుష్ను ఆరోగ్యమును ప్రసాదించి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఈ ఉదయకాలం మందు ప్రభు మిమ్మల్ని ఈ దినం దీవించునుగాక.